మత ఏం లేకుండా బియ్యం ఇచ్చిందైనా రైతులకు ఆదుకున్నైనా, మద్దతు ధర ఇచ్చిన ఆయన రైతులకు ఎరువు బస్తాలు ఇచ్చిన ఆయన మోడీకి కమలం పువ్వు గుర్తా, కమలం పువ్వు. ప్రతి గ్రామంలో ఓ వంద మందిని జాయిన్ చేపించుకున్నాం. దాదాపు ఇప్పటి వరకు పదో గ్రామం వెయ్యి వెయ్యి కంటే ఎక్కువ జాయినింగ్స్ అయినాయి. నిన్న మొన్న కంటిన్యూస్ జాయినింగ్ అవుతుంది. ఎప్పుడు లేనట్టు మోడీ మోడీ అంటున్నారు. ఏదో యువకులు మోడీ మీటింగ్ల స్లోగన్లే కాదు, ఇక్కడ కూడా పెద్ద మనుషులు కూడా నలుమూలలు అందరికి మోడీ అంటే ఎవరో తెలుసు. నేను అనుకుంటా ఈ రీసెంట్ టైమ్స్ వల్ల ఎవరు కూడా ఏ నేషనల్ లీడర్ కూడా ప్రతి గ్రామాన్ని గ్రామాల డెబ్బై ఏళ్ళ చెవులిన్న వాడిని ముసలులకు కూడా మోడీ అంటే ఎవరో తెలుసు, మోడీ చేసింది ఏదో తెలుసు, ఆ బియ్యమే చిట్టనే కాదా అంటున్నారు. నిజంగానే ఆయనది మ్యాజిక్కా ఏదో కానీ నాకు అనిపిస్తుంది మోడీని వేరేగా చూస్తున్నారు, రాజకీయ నాయకులు చూస్తుంటారు. ఎందుకంటే ఇవాళ రేపు ప్రజలు రాజకీయ నాయకులను నమ్మరు, కానీ మోడీ మీద నమ్మకం వచ్చింది. మోడీ మీద నమ్మకం వచ్చింది ఎన్నో కారణాల వల్ల. అటు చెప్పకుండానే చేస్తూ ఉన్నారు. ఆయన బియ్యం ఇచ్చినప్పుడు ఎప్పుడు కూడా అనలేదు ఏంటంటే నేను బియ్యం ఇస్తున్నా నాకు ఓటేను, కానీ వాళ్ళు అడగలేదు, ఇచ్చిండు. ఐదు కేజీల బియ్యము వాళ్ళు అడగలేదు. వాళ్ళు అడగక ముందే ప్రజల అవసరాలను గ్రహిస్తుండు. ఎందుకంటే పేద కుటుంబం నుంచి పెరిగింది. వాళ్ళు బాత్రూమ్లు అడగలేదు, కానీ ఆయన చిన్న ఉన్నప్పుడు నేను అనుకుంటా ఆయన చూసిండొచ్చు. మన సమాజాన్ని మార్చిన గొప్ప వ్యక్తి. పదేళ్లకు ముందు ఎక్కడ ఎక్కడ పోతుండ్రయ్యా అంటే బయటికి పోయిండి, ఆయన ఎక్కడ పోయిండు అంటే బయటికి పోయిండు, చెంబట్టుకు పోయిండు అంటాడు. ఇప్పుడు ఎక్కడ పోయిండా అంటే బాత్రూమ్కి పోయిందంటారు. అంటే మన సమాజాన్ని ఒక మార్పు తెచ్చిన మహా వ్యక్తి అని ఎవరు కూడా బాత్రూమ్ అడగలేదు, కానీ ఆయన గమనించి తెచ్చిండు. అందుకే ఆయన మీద నమ్మకం పెరిగింది. ఇంకోటి ఏంటంటే నాలుగేళ్ల కింద మోడీయే చేసాపిండు, చేసాపి నాకు పది రూపాయలు చందా ఇయ్యమన్నాడు. ఎందుకు? ఐదు వందల ఏళ్ళ కింద మన రామ మందిరము రాముని పుట్టిన జాగాల అయోధ్యల ధ్వంసం చేస్తే ఐదు వందల ఏళ్ళ సంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఎంతోమంది, ఇప్పటి వరకు కాలేదు. చేయి సాపిండు, పది రూపాయలు ఇవ్వమన్నాడు. ఎందుకంటే టీఆర్ఎస్ అసలు లేదు. అందుకే మునిగిపోతున్న పడవను ఇడిచిపెట్టి అధికార బెల్లం మీద ఈగలాడినట్టు చాలా మంది అధికార పార్టీ దిక్కు పోతున్నారు. కానీ ఒకప్పుడు వేవ్ ఉన్నప్పుడు అధికారి పార్టీ దిక్కుపోయినా ప్రజలు ఓరు, ప్రజలు వేవ్ దిక్కుపోతారు. చాలా ఏళ్ళ తర్వాత ఓ వేవ్ కనబడుతుంది. అప్పుడు తెలంగాణ ఉద్యమం అప్పుడు ఇంతో అంతో వేవ్ ఉండే. అప్పుడు ఒక్క ఎం ఎమ్మెల్యే కూడా టీఆర్ఎస్ ఎమ్మెల్యే లేకుండే. నేను ఒక్కరిని టీఆర్ఎస్ ఎంపీగా, ఒక్క ఎమ్మెల్యే లేనప్పుడు నేను ఎంపీగా గెలిచిన, నాతోటి ఇద్దరు ఎమ్మె ఎమ్మెల్యేలు కూడా గెలిపించిన. అంతకుముందు ఎప్పుడు కూడా కాలేదు ఈ వేవ్. అప్పుడు రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు అప్పుడు వేవ్ ఉండే, కాంగ్రెస్ వేవ్ ఉండే. మళ్ళీ ఇప్పుడు మోడీ వేవ్, మోడీ వేవ్ అని వస్తుంది.
చాలా మంది బీఆర్ఎస్ కాంగ్రెస్ వైపు వెళ్తున్నట్టు అంటున్నారు మనకి.
కొంతమంది అధికారం దిక్కు పోయేటోళ్ళు ఉంటారు, పోతారు. ముసలోళ్ళు, పెద్ద మనుషులు పోతున్నారు. కానీ యువకులు ఎవరైతే రాజకీయ భవిష్యత్తు ఉన్నదో వాళ్ళు పోతలేరు. ఎందుకంటే రాజకీయ భవిష్యత్తు ఉండాలంటే ఉండాలంటే ప్రజలతోటి ఉండాలి. వీళ్ళు ప్రజలని ఇడిచిపెట్టి అధికారం దిక్కు పోతే బెల్లం మీద ఈ వాళ్ళనట్టు వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు సున్నా అవుతుంది. ఏదో రిటైర్మెంట్ వచ్చిన వాళ్ళు పెద్ద మనుషులు అటు ఇటు పోతుంది కానీ పైసలకు అధికారం దిక్కు పోతుంది. కానీ యువకులు ఎవరు చిన్న సర్ప యువత కూడా ఎంతో సర్పంచ్ ఉన్నారు, వాళ్ళు పోతలేరు. వాళ్ళు ప్రజల దిక్కే ఉన్నారు. వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఎవరిదైనా ప్రజల దిక్కే ఉంటారు. నేను కూడా నేను కూడా నాకు అరవై ఏళ్ళు ఉన్నా కూడా ఇప్పుడు, అంతకుముందు నేను టీఆర్ఎస్ పార్టీలో వదిలిపెట్టినప్పుడు నేను అధికార పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీ వదిలిపెట్టి ప్రజల దిక్కు పోయినా, అది ముఖ్యం. ఈసారి ఎవరెటు పోయినా ప్రజలైతే మోడీ దిక్కే ఉన్నారు. వాళ్ళ వాళ్ళ.